కాకతీయ యూనివర్సిటీ సైకాలజీ విద్యార్థి ప్లస్ మరియు హన్మకొండ జిల్లా నాయకులు ఎర్రోళ్ల వంశి. వేలేరు మండలం నుంచి మనకు ప్రశాంత్ను అయితే మండల నాయకులుగా ఎన్నుకొని మనం మెంబర్షిప్ బుక్స్ అయితే ఇప్పుడు అందజేయబోతున్నాము. ప్రశాంత్కు అందరూ కూడా సహకరిస్తారు. అన్న రాజేందర్ అన్న కానీ, ఇంకా మిగతా వచ్చిన రాజేష్ అన్న, సో వీళ్ళందరూ ఎన్ఎస్యుఐ నాయకులు కూడా సహకరించి మెంబర్షిప్ ప్రోగ్రామ్ అయితే ఏదైతే మనకు వెంకటస్వామి అన్న చెప్పిండో, చెప్పిన దాని ప్రకారం మనము అంటే పెద్ద ఎత్తున మనం మెంబర్షిప్ చేసుకొని ఎన్ఎస్యుఐ అనేది ఒక వింగ్ను, అంటే ఒక స్టూడెంట్ వింగ్ని మనము ఇంకా ఇంకా గట్టిగా బలపరుచుకొని ప్రతి, అంటే ఇప్పుడు ఏంటంటే హన్మకొండ జిల్లాలో 14 మండలాలు ఉన్నాయి. 14 మండలాలు నేను విస్తృత పర్యటన చేస్తూ ప్రతి ఒక్క మండలానికి తిరిగి ప్రతి మండలం నుంచి మనకు కావాల్సిన, అంటే ఎవరైతే కాంగ్రెస్ తరపున మనకు పనిచేసే వ్యక్తులు, మనకు పాత నుంచి కష్టపడ్డలో వాళ్ళనే మనం తీసుకొని ఈ ఎన్ఎస్యుఐ కార్యక్రమంలో భాగం చేస్తూ మండల నాయకులుగా నేను ఎంచుకొని, ఎందుకంటే వాళ్ళు మనకు ఉత్సాహంతో ముందుకు వస్తున్నారు. నేను ఈ డిగ్రీ చదివిన ప్రశాంత్నైతే ఈ వేలేరు మండలం నుంచి నేనైతే సపోర్ట్ చేస్తూ ఒక జిల్లా ప్రతినిధిగా నేను ఇక్కడికి వచ్చిన. సో నా ఆధ్వర్యంలో ప్రశాంత్కి అయితే మెంబర్షిప్ బుక్స్ ఇస్తున్నా. స్టూడెంట్స్ దగ్గరికి వెళ్ళి ఈ మెంబర్షిప్కు సంబంధించిన అవగాహనను, ప్లస్ ఈ మెంబర్షిప్స్ ఏంటంటే ప్రతి ఒక్క స్టూడెంట్స్కు అందే విధంగా, ఎన్ఎస్యుఐ అనే నినాదం అందరికీ పోయే విధంగా మనం వెంకటస్వామి అన్న ఆధ్వర్యంలో మేమైతే ఈ మెంబర్షిప్ డ్రైవ్ను కండక్ట్ చేస్తున్నాము. ఇది విజయవంతమైన తర్వాత మనమైతే ఎన్ఎస్యుఐని ఏంటంటే ప్రతి ఒక్క స్టూడెంట్స్కి తెలవాలి. స్టూడెంట్స్ ప్రాబ్లమ్ని కూడా మండల స్థాయిలో ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ప్రశాంత్ గారికి ఏమంటారు అంటే విన్నపించుకోవచ్చు. ప్రశాంత్ గారు, మీకు ఏమన్నా ఇక్కడ నుంచి మనకు కావాలన్నా జిల్లా నుంచి మా సపోర్ట్ అయితే ఎప్పటికి ఉంటుంది. స్టేట్ నుంచి కూడా మనకు వెంకట సామాన్యతో కూడా మనకు ఉంటుంది. హన్మకొండ కూడా నేను అన్నాను త్వరలో నేను రప్పిస్తాను. రప్పించినప్పుడు కూడా మీ అందరిని కూడా నేను అక్కడ కల్పిస్తాను. సో ఈ జిల్లా ప్రతినిధిగా నేను ఎన్ఎస్ఏ బుక్లు అయితే ఇప్పుడు నేను ప్రశాంత్కి అయితే అందజేస్తున్నాను. సో ఈ బాధ్యతను విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.